ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని జరుగుతుంది. మీనరాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్న కుంభరాశి వాళ్ళకి శని భగవానుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఈ ద్వితీయ స్థానం అంటే అది ధనస్థానం, వాక్కు స్థానం. అలాగే మరి ఖచ్చితంగా కూడా మరి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ధనం మీద ఎక్కువగా ప్రభావం చూపించడానికి శని భగవానుడు అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ ఆర్థికపరమైన సమస్యలు కానీ ఎక్కువగా కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మార్చి నెలలో శని భగవానుడు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఈ ద్వితీయ స్థానంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఏదో ఒక రకమైన ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఏదో ఒక రకమైన ఆర్థిక సంబంధమైన లోటు కలగడానికి కలుగుతూ ఉంది. అయితే మే పదిహేను నుంచి గురుడు పంచమ స్థానంలోకి వచ్చాడు. ఈ గురుడు పంచమ స్థానంలోకి రావటం వల్ల, ఈ మే పదిహేను నుంచి గురుడు పంచమ స్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి గురు ప్రభావం వల్ల ఈ గురుడు వన్ ఇయర్, ఒక సంవత్సరం కాలం పాటు ఈ ఈ పంచమ స్థానంలో ఉంటాడు. ఈ పంచమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ వన్ ఒక సంవత్సరం కాలం పాటు గురుడు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే గురుడు తొమ్మిదవ దృష్టితో రాశిని చూస్తున్నాడు, కుంభరాశిని చూస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం కాలం పాటు కూడా కుంభరాశి వాళ్ళకి ఆ మే పదిహేను నుంచి మళ్ళీ వచ్చే నెల మే నెల వరకు కూడా, వచ్చే సంవత్సరం మే నెల వరకు కూడా ఈ ఆర్థిక సంబంధమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యల నుంచి ఏదో రకంగా తప్పించుకోవటం, ఆ సమస్యలు ఏదో ఒక రకంగా తీరటం, ఆ సమస్యలకి సంబంధించి ఏదో ఒక రకంగా ఆదాయం మీకు చేతికందటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పుడు శని మరి మీకు ఏలినాటి శని దోషం జరుగుతుంది. ఈ ఏలినాటి శని దోషం వల్ల చాలామంది అసలు ఏం చేస్తే ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి మనం ఆ తీవ్రత తగ్గించుకోవచ్చు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల శని భగవానుడు అంటేనే ఆయన ఆత్మజ్ఞానకారకుడు. మన మనం చేసిన తప్పులేంటో మనకి బహిరంగంగా తెలియజేసే గ్రహం ఏదైనా ఉంటే అది శని భగవానుడే. అందువల్ల మనకి కష్టాలను కలిగిస్తాడు. ఆ కష్టాల్లో మనకి మిత్రులు ఎవరో శత్రువులో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాడు. కష్టం ఏంటో సుఖం ఏంటో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే మనం చిత్తశుద్ధితో మెలగడానికి ఒక క్రమశిక్షణావంతమైన జీవితాన్ని అలవాటు చేసుకోవడానికి శని దశ అనేది, శని ఏలినాటి శని దశ అనేది చాలా వరకు బ్రహ్మాండంగా ఉపయోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల నీతి నిజాయితీలతో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవించే వాళ్ళు ఎవరైనా, అలాగే నిత్యము కూడా దైవారాధన చేసే వాళ్ళు ఎవరైనా సరే ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా దోష తీవ్రత అనేది ఖచ్చితంగా తక్కువగా ఎంతో కొంత తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం వాళ్ళు వ్యక్తిగత జాతకంలో కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో శని గ్రహం యొక్క స్థితిని బట్టి కూడా ఆ దోష తీవ్రత ఎంతవరకు మిమ్మల్ని బాధిస్తుంది అన్న విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా అంచనా వేయచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ శని మహాదశలో శని దోష నివారణ కోసం ఖచ్చితంగా కూడా కొన్ని పరిహార మార్గాలని మన పెద్దలు సూచించారు. వాటిలో శని గాయత్రి మంత్రం పంతొమ్మిది సార్లు నూట తొంభై మార్లు పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే శని గాయత్రి మంత్రాన్ని పంతొమ్మిది శనివారాలు నూట తొంభై నూట తొంభై సా మార్లు పారాయణం చే చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తొమ్మిది శనికి పంతొమ్మిది సార్లు తైలాభిషేకం చేయించి నువ్వులు దానం ఇవ్వటం వల్ల కూడా చాలా ఆ శని యొక్క అనుగ్రహం మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శని మంత్రం ఏదైనా సరే పంతొమ్మిది వేల సార్లు నలభై రోజుల్లో పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రం ఉందనుకోండి, దాన్ని పంతొమ్మిది వేల సార్లు మీరు పఠించి ఆ పంతొమ్మిది వేల సార్లు అనే మంత్రాన్ని నలభై రోజుల్లో మీరు పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శని ధ్యాన శ్లోకం నూట తొంభై రోజులు నూట తొంభై మార్లు పారాయణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే రోజుకొకసారి అన్నమాట శని ధ్యాన శ్లోకం. అలాగే అలాగే నవగ్రహాలకు పంతొమ్మిది సార్లు నూట తొంభై ప్రదక్షిణలు చేసి కేజింపావు నువ్వులు దానం చేయటం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శనివారం రోజున నువ్వు ఉండలు, నువ్వు జీడులు పేద సాధువులకి దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే నవగ్రహ ప్రదక్షిణలు నలభై రోజుల పాటు చేసి ఆఖరి రోజు శనికి పూజ కానీ తైలాభిషేకం చేయటం, స్తోత్ర పారాయణ పారాయణం చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ శని ఏలినాటి శని దశ జరుగుతున్న వాళ్ళు కానీ, లేకపోతే శని దశ శని దశలు జరుగుతున్న వాళ్ళు కానీ వాళ్ళు ఖచ్చితంగా ఎడమ చేతి వేలికి వెండిలో పొదిగిన జాతీయ నీలం జాతి నీలం నీలం యొక్క రత్నాన్ని ధరించడం వల్ల కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా మధ్యాహ్నం బెల్లం కలిపిన నల్ల నువ్వులు కాకులకు పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే నీలి పుష్పాలు, నల్ల వస్త్రాలు దానం చేయటం, తరచుగా శనివారం రోజున నీలి పుష్పాలు కానీ నల్లని వస్త్రాలు కూడా దానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అయ్యప్ప దీక్ష చాలామంది చేస్తూ ఉంటారు. ఈ అయ్యప్ప దీక్ష కూడా చేయటం కూడా అది శని యొక్క అనుగ్రహ ఫలితమే. వాళ్ళని ఒక ఒక రకమైన క్రమశిక్షణలో పెట్టడానికి శని భగవానుడు కల్పించిన ఒక మహా అద్భుతమైన దీక్ష ఏదైనా ఉంటే అది అయ్యప్ప దీక్ష. అందువల్ల అయ్యప్ప దీక్ష చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే శని అనుగ్రహం ఉందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శనిగ్రహం అంటే శనివారం రోజున శనిగ్రహం శని విగ్రహం దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి అర్చనాది అభిషేకాలు చేసి పంతొమ్మిది నల్లని ఒత్తులతో దీపారాధన, నల్ల వస్త్రాలు దానం చేయడం వల్ల కూడా ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కాస్త డబ్బులు ఖర్చు పెట్టు ఖర్చు పెట్టాలనుకుంటున్న వాళ్ళు, ఖర్చు పెడదాం అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ తిరునల్ల తిరునల్లారులో కానీ సింగనాపూర్ దేవాలయం కానీ, మీరు తమిళనాడులోని తిరునల్లారు కానీ శనేశ్వర స్వామి వారి దేవాలయం, లేకపోతే మహారాష్ట్రలోని సింగనాపూర్ దేవాలయం కానీ శని దేవాలయం కానీ, లేకపోతే దేశంలో ఉన్న ఇతర శని దేవాలయాలకు వెళ్ళి మీరు శనిని దర్శించుకోవచ్చు, అర్చనాది అభిషేకాలు చేయొచ్చు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లా మందపల్లి కూడా, మందపల్లి శనేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా మీరు అర్చనాది అభిషేకాలు చేసుకోవటం వల్ల ఈ శని బాధల నుంచి ఎంతో కొంత ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఇలాగా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని అర్చనాభిషే అర్చనాభిషేకాలు చేసినప్పటికీ కూడా ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్ట పెట్టకూడదు. ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఉండి మీ పని మీరు సిన్సియర్గా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా శని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.